శాతవాహన యూనివర్సిటీ ప్రకటించిన ఫస్ట్, థర్డ్ మరియు ఫిఫ్త్ సెమిస్టర్ ఫలితాలలో బీకాం, బీఎస్సీ మరియు బీబీఏ విభాగం నుండి విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను కనబరచడం జరిగింది. కుడిది స్వర్ణశీల 9.2, పొన్నం అక్షయ 9.6, ఎల్లంకి వైష్ణవి 9.0, పులిపాక సంతోషిని 9.18, సమీనా 9.6, తలారి సహస్ర 9.0, జాపతి అక్షయ 9.0, సందనవేణి మనీషా 9.0, కల్లపెల్లి అక్షిత 9.0 ఎస్జిపిఏ సాధించడం జరిగింది. 8.0 పైగా ఎస్జిపిఏ 72 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్ అభినందిస్తూ, ప్రతి సెమిస్టర్ లాగానే ఈ సెమిస్టర్లో కూడా చక్కటి ఫలితాలు సాధించాలని కొనియాడారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని, ఉన్నతమైన స్థానంలో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కళాశాల ప్రిన్సిపల్ జె రవీందర్ మరియు ఉపాధ్యాయులు విద్యార్థులను అభినందించారు.
Good afternoon to everyone. I am Ponnam Akshaya from BSc MSTDS first year. I got 9.06 GB in first semester. I am very thankful to our correspondent sir, principal sir and our beloved lecturers. They support us in every situation. They conduct several programs and labs to gain our knowledge. Thank you.
Good afternoon, everyone. I am Santoshni. I am studying BSc final year in గాయత్రి డిగ్రీ అండ్ పీజీ College. I got 9.18 GPA in fifth semester. I am very thankful to our correspondent sir, principal sir and all our teachers. They are encouraged and they are motivated and encouraged us very much. They conducted skill development programs and NSS camps and motivational classes. So we are very happy with the achievement of గాయత్రి డిగ్రీ అండ్ పీజీ College. Thank you.
నిన్న గురువారం రోజున శాతవాహన university degree first, third and fifth semester ఫలితాలను విడుదల చేయడం జరిగింది. దీంట్లో గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల నుంచి విద్యార్థిని విద్యార్థులు మంచి ఉత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. దాంట్లో 9 పాయింట్ ఎబో ఎస్జిపిఏ సాధించిన విద్యార్థిని విద్యార్థులు బీఎస్సీ డేటా సైన్స్ విభాగంలో కె స్వర్ణశీల 9.20 ఎస్జిపిఏ, అదేవిధంగా పి అక్షయ 9.06 ఎస్జిపిఏ ఫస్ట్ సెమిస్టర్ నుంచి, అదేవిధంగా వై వైష్ణవి ఫిఫ్త్ సెమ్ నుంచి 9.0 ఎస్జిపిఏ సాధించడం జరిగింది. అదేవిధంగా బీఎస్సీ బీటీబీసీ విభాగం నుంచి ఫిఫ్త్ సెమిస్టర్ పి సంతోషిని 9.18 ఎస్జిపిఏ, అదేవిధంగా సమీనా ఫిఫ్త్ సెమ్ 9.06 ఎస్జిపిఏ, అదేవిధంగా టి సహర్ష 9.0 ఎస్జిపిఏ ఫిఫ్త్ సెమ్ నుంచి, అదేవిధంగా జె అక్షయ 9.0 ఎస్జిపిఏ సాధించడం జరిగింది. అదేవిధంగా ఎస్ మనీషా ఫిఫ్త్ సెమ్ నుంచి 9.0 SGPA సాధించారు. అదేవిధంగా కె అక్షిత BSc BZC విభాగం నుంచి ఫిఫ్త్ సెమిస్టర్ 9.02 SGPA సాధించారు. అదేవిధంగా 8.0 ఎబో SGPA సాధించిన వారు దాదాపు 72 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. ఈ విధంగా ఉత్తమ ఫలితాలు తీసుకొచ్చి మంచి కళాశాలకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు రాబోయే ఉన్నత విద్యలో కూడా చక్కగా రాణించి కళాశాలకు అటు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురచ్చి మంచి ఉన్నతమైన స్థానంలో స్థిరపడాలని వారికి మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.